ఆనాడే దళితులకు దాపుగా నిలిచింది Congress పార్టీ. గిరిజనుల కళ్ళల్లో వెలుగులు నింపింది Congress పార్టీ. రిజర్వేషన్లు తెచ్చి రాతలు మార్చింది Congress పార్టీ.
ఈ మీ
భూస్వాముల నుండి గుంజి భూములు పంచింది Congress పార్టీ.
మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో మీకు అందరికీ తెలుసు ఏం జరుగుతుందో.
ఆనాడే ఇందిరమ్మ కూడు పెట్ట కూడు కట్టెన.
ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నోళ్ళు వెనకలు వచ్చేసి ఈ కమలానికి ఏమని కారు గుర్తులు చెప్తున్నారంట. కారు గుర్తోళ్ళు కమలానికి ఓటేస్తే కమలం పోయి ఏమవుతుందో మీకు అందరికి తెలుసు. కారు గుర్తుకు ఓటేసినా కమలం గుర్తుకు ఓటేసినా ఒకటే. కారు కమలం గుర్తుకు ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చేది గుండు సున్నానే, గాడిద గుడ్డు రేవంత్ అన్న అన్నట్టు ఆ గాడిద గుడ్డు చేవెళ్ళ ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళందరికీ శిరస్వరించి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ రేవంత్ అన్న కుటుంబమే. ఎందుకంటే ఎందుకు రేవంత్ అన్న కుటుంబం అంటున్నా అంటే మా జిల్లా నుంచి మా జిల్లా నుంచి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఇక్కడ ఎనభై పర్సెంట్ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన మీటింగ్కి ఎనభై పర్సెంట్ మహబూబ్ నగర్ నుంచి జిల్లా నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు రేవంత్ అన్న కుటుంబమే. వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళకు సమానంగానే రేవంత్ అన్న ట్రీట్ చేస్తాడు. అందుకే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. మా అక్క.
ఇన్నిసార్లు ఇన్ని డివిజన్లు ఇన్ని చౌరస్తాలు అడుగుతున్నా. మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తుండు పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చెప్పిన రంజిత్ రెడ్డికి ఈ విషయం చెప్తున్నా అని చెప్తాడు. విశ్వేశ్వరరెడ్డి ఏమంటాడు తెలుసా? ఆ సాక్ష్యాలంట bjp ఆఫీసులు ఉన్నాయట, Congress party నాయకులు అప్పుడు కామెంట్ చేసిన రికార్డింగ్స్ ఉన్నాయట, లేదనో కోర్టులు ఉన్నాయని చెప్తుండు. మిస్టర్ విశ్వేశ్వరరెడ్డి, కోర్టులో ఉంటే కోర్టులో మాట్లాడు, దమ్ముంటే ప్రజల మధ్యలో మాట్లాడినప్పుడు ప్రజా దర్బారుకు రా, ప్రజల మధ్యలో నిలదీస్తా నేను. ఏదైనా ఒక ఆరోపణ రుజువు ఉంటే తీసుకొచ్చి ప్రజల ముందు నిలబడు, లేదా ప్రజల క్షేత్రంలో చెత్త చెత్త మాట్లాడు మాటలు మాట్లాడుద్దని చెప్తున్నారు విశ్వేశ్వరరెడ్డిని.